గౌరవ మాజీ శాసనసభ్యులు శ్రీ పెడబల్లి వెంకట సిద్ధారెడ్డి సార్ గారి 57వ జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి సోదరులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు బర్త్డే శుభ సందర్భంతో పాటు ఈ నియోజకవర్గానికి తాను చేసినటువంటి సేవలను కూడా కొంత తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఈ నియోజకవర్గంలో గత స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి కూడా నేటికి కూడా ఎక్కడో మారుమూల గ్రామాలకు రోడ్డు సౌకర్యం లేనటువంటి పరిస్థితిలో దాదాపు ఈ నియోజకవర్గంలో 100 గ్రామాలకు రోడ్లు నిర్మించినటువంటి ఘనత సిద్ధారెడ్డి సార్ గారికి దక్కుతుందని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. అంతేకాదు సోదరులారా, ఈ నియోజకవర్గంలో పార్టీ కోసం అహర్నిశాలు పనిచేస్తూ ప్రతి కార్యకర్తను ఈ జిల్లాలోనే కాదు కదా రాయలసీమలో అత్యంత బలమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా నాయకత్వం నిర్మించినటువంటి మొట్టమొదటి నియోజకవర్గం మన కదిరి నియోజకవర్గం అని ఎక్కడైనా కూడా గర్వంగా చెప్పగలను. ఎందుకంటే అహర్నిశాలు కార్యకర్తలకు అండగా ఉంటూ ఎక్కడే కానీ మచ్చలేనటువంటి వైట్ పేపర్ లాగా రాజకీయాలు చేసినటువంటి చరిత్ర సిద్ధారెడ్డి సార్ గారిది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మరింత బలమైన నాయకత్వంతో ఈ నియోజకవర్గంలో మరోమారు ఒక ఉప్పినెల నాయకునిగా ఎదుగుతాడని ఆకాంక్షిస్తూ భవిష్యత్తులో ఆయన ఆరోగ్యాలు దేవుడు ప్రసాదించి అన్ని విధాల తోడ్పాటు అందించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
మన ప్రియతమ నేత డాక్టర్ పివి సిద్ధారెడ్డి సార్ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడంతా విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సారు ఉన్న ఎమ్మెల్యే ఉన్న 5 సంవత్సరాల్లో ఏ ఎమ్మెల్యే కూడా కదిరి నియోజకవర్గానికి చేయనంత సర్వీస్ చేశాడు. మీ అందరికీ తెలిసి ఉంటుంది. ఇంతకుముందు జైనుల్ల గారు చెప్పాడు, రోడ్లు ఎన్ని పల్లెలకు లేని లింక్ రోడ్లు అన్నీ వేశాడు. హంద్రీనీవా కాలువ ఈ తలుపులకు నీళ్లు రావాలని స్వయంగా కాలువను ఇక్కడ నుండి బయలుదేరి నంబర్పూల్కుంట మండలం వరకు నడుస్తా పోయిన రోజులు చూసినాము. అదేవిధంగా సీజీ ప్రాజెక్టుకు నీళ్లు తీసుకోవాలని అక్కడ పొక్కంటి క్రాస్ నుండి కూడా సొంత నిధులతోనే సార్ కాలువ తీయించాడు. అది కూడా ఆ తనకల్లు మండలం ప్రజలకు తెలుసు. ఇది మన ఎమ్మెల్యే గారి చెప్పుకోదగ్గ విశేషాలు చాలా ఉన్నాయి. అందరికీ ఎప్పుడు అందుబాటులో ఉండి ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నా మీకేం ఇబ్బంది లేదని మన వెనకాల వెన్నంటి మన వెనకాల 5 సంవత్సరాలు ధైర్యంగా నేనున్నానని నడిచిన నాయకుడు మన సిద్ధారెడ్డి సారు. ఆ సార్కు నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు సిద్ధార్థ సార్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన కేక్ కట్ చేసి ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మిగతా ఆయన రాజకీయ జీవితాన్ని కూడా చాలా బాగా చేసినాడు. 30,000 మెజార్టీతో వైఎస్ఆర్ పార్టీ గెలిచి తర్వాత ప్రతి ఊరికి మన సోదరుడు జైనులో చెప్పినట్లుగా ప్రతి ఊరికి రోడ్లు వేసి, ప్రతి ఊరికి నీళ్లు, ప్రతి ఊరి ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటింటికి తిరిగి ఈ గడప గడప అనేది ప్రతి ఇంటికి తిరిగి వాన కానీ ఎండ కానీ తిరిగి 2 సంవత్సరాల పాటు అంతా చేసిన తర్వాత అతనికి టికెట్ ఇవ్వలేదని చెప్పని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ ఇంకా మిగతా వాళ్ళు కానీ చెప్పడము చాలా బాధాకరమైంది. ఆ విషయంలో చాలా అందరూ అతని ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళందరూ చాలా డిసప్పాయింట్మెంట్ అయినారు. తర్వాత సిద్ధార్థ సార్ గారు ఇప్పుడు కాకపోతే మునుముందైనా ఏ పార్టీలో వ్యవహరించినా తన ఎంట ఉండేదానికి మేమందరము సిద్ధంగా ఉంటామని చెప్పని చెబుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.